చాలామంది ఫేవరెట్ డిష్ అండి ఈ sambar. కానీ ఒక్కొక్కసారి టేస్ట్ మిస్ అయిందే అనిపిస్తుంది. అలా మిస్ అవ్వకుండా ఈ recipe మీకు హెల్ప్ అవుతుంది. ఈ recipe కోసం ముందుగా ఒక మునక్కాయ, ఒక క్యారెట్, ఆనియన్, దోసకాయ, ఒక టమాటో, వంకాయ కట్ చేసి పెట్టుకోండి. వంకాయ ఆప్షనల్ అండి. తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోండి. తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసిన ఆనియన్, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఇంగువ రెడీ చేసుకోండి. కొంచెం sambar పొడి, కొత్తిమీర కూడా. టీ కప్తో కందిపప్పు తీసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి ఉడికించుకోండి. మీరు కావాలంటే ప్రెషర్ కుక్కర్ అయినా యూజ్ చేయండి. ఇక్కడ నేను వెజిటబుల్స్ హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసి ఉడికించుకున్నాను. కొంచెం ఉడికించాక సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఈ వెజిటబుల్స్కి. క్విక్గా అయిపోవాలంటే మీరు ఫస్ట్ పప్పు ఉడికించుకోండి ప్రెషర్ కుక్కర్లో. తర్వాత వెజిటబుల్స్ వేసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి పప్పు ఉడికిపోయింది కదా, విడిగా ఉడకపెట్టిన వెజిటబుల్స్ దీనికి యాడ్ చేయాలి. ఇప్పుడు సాల్ట్, కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి. sambar పొడి యాడ్ చేస్తున్నాను. ఇంకా చింతపండు రసం కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. sambar చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీరా, కట్ చేసిన ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఎర్రగా వేగనివ్వాలి. వేగాక sambarకి యాడ్ చేసుకోండి. లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేశాక ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించండి. sambar చల్లగా అయ్యాక చిక్కగా అయిపోతుంది కదండి. అప్పుడు మీరు వాటర్ యాడ్ చేశారంటే కనుక టేస్ట్ కూడా డైల్యూట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం చింతపండు రసం, sambar పౌడర్, ఉప్పు, కారం కూడా యాడ్ చేయాలి. ఈ న్యూట్రిషియస్ recipe గురించి ఒక interestingfacts మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక రీసెర్చ్ స్టడీ ద్వారా కొలోన్ క్యాన్సర్ లేదా పెద్దపేగు క్యాన్సర్ని నివారించగల, ఇంకా క్యాన్సర్ కణాలను తగ్గించగల గుణాలున్నాయని నిర్ధారించారండి. అలాంటి ఒక మంచి recipe మన sambar.